హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, భాగ్యనగరంలో హైదరాబాద్లో ఏదో హెచ్యు అనే ఒక యూనివర్సిటీలో 400 ఎకరాల యూనివర్సిటీ భూమి చిట్టడివిగానో పొట్టడవిగానో ఉన్నటువంటి భూమిని ఏ కార్పొరేట్ కంపెనీలకు కట్టబట్టేటందుకు ఆ రేవంత్ రెడ్డి అనబడే తెలంగాణ ముఖ్యమంత్రి బుల్డోజర్లతో ఆ చెట్లు కొట్టేయిస్తున్నాడు. అందుకోసం విద్యార్థులు, యువకులు, ప్రజానీకము అడ్డుకొని వస్తే వాళ్ళని లాఠీలతో కొట్టడం ఈ వీడియోలో అయితే నేను చూస్తున్నానండి. పొడవాటి లాఠీలతో ఆడపిల్లల్ని జుట్టు పట్టుకు లాగి కొట్టడం, యువకుల్ని పొడవాటి లాఠీలతో విరగబాదడం. అయ్యా పోలీసుల్లారా, మీ శాఖ మట్టి కొట్టుకుపోతుంది. యూరప్లో ఎప్పుడో ఈ అధికారుల్ని, కులీనుల్ని, రాజరిక రాజుల యొక్క బంధువుల సహా, అలాగే మతాధికారులు, మల్టిపుల్ పోపులు ఉండేవాళ్ళు, వాళ్ళందరినీ గిలెటిన్ అన్న యంత్రంతో నరికి పారేసింది సామాన్య మధ్యతరగతి వర్గం. భారత్లో అలాంటి స్థితి రాకపోయినా అలాంటి గిలెటిన్ వస్తే బాగున్ను, ఈ బ్రతుకు బ్రతకలేము, చావుచినా బాగున్ను అని ఇప్పుడు ప్రభుత్వం తరపున ఎంత అధర్మానికైనా పాల్పడుతున్న అన్ని departments, including the police department, from top to bottom, నరకానికి పోవడం కాదు, ఈ లోకంలో కూడా మీరు భయంకరాన్ని చూస్తారు. ఏ నియంతల్ని చూసి, ఏ రెడ్ బుక్కుల్ని చూసి మీరు చెలరేగిపోతున్నారు, గుర్తు పెట్టుకోండి. ఇక మరొక విషయం చెప్తాను. అసలు ఆ భూమి గురించి పూర్వం ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండగా చంబా ఏం చేసి ఏడిచి చచ్చాడో, ఆ తదుపరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అన్న అతను ఏమేసి ఏడిచాడో నాకు తెలియదు. ఆ చరిత్రతో నాకు పని కూడా లేదు. ఇప్పుడు కళ్ళెదుటగా ఆ ప్రకృతిని, ఆ అడవిని ఎవ్వడు నాశనం చేస్తున్నాడో ఆ పర్టికులర్ రేవంత్ రెడ్డి అన్నవాడే నా దృష్టిలో ఈ మొత్తం పాపానికి కర్త, కర్మ, క్రియ. ఊరి నాయన రేవంత్ రెడ్డి చూసుకు ఏడు. ఒకప్పుడు అడవుల మధ్య విద్యా సంస్థలు ఉండేవి, ఆ రోజులు పోయినాయి. విద్యా సంస్థల్లో ఏదో చిన్నపాటి అడవులుంటే కూడా వాటిని కొట్టేసి కార్పొరేట్ కాంక్రీట్ జంగిల్ చేయాలనుకుంటున్నావే, ఇంకా పైగా వాదిస్తున్నావట అక్కడ వన్యప్రాణులేవీ లేవు, వీళ్ళు ఏ అయితే సృష్టిస్తున్నారు జింకల్ని, నెమళ్ళని. కనీసం అధమపక్షం జింకలైనా ఈ కుందేళ్ళన్నా ఉంటాయి కదా, చెట్ల మీద పిట్టలన్నా ఉంటాయి కదా. అసలు అవన్నీ కాదు, చెట్లు కూడా మూగజీవులే కదా. నీకేం అధికారం ఉంది అంతగా ప్రకృతిని విధ్వంసం చేయడానికి? అలా చేసి చేసి ఆకాశ హర్మ్యాలు కట్టి అదేదో అభివృద్ధి అనుకొని ఇప్పుడు బ్యాంకాంగ్ బొక్క బోర్లా పడింది కదా, అంతకుముందు టర్కీ చచ్చూరుకుంది కదా. భాగ్యనగరం మరో బ్యాంకాక్ అవ్వగలదు. ప్రజలారా, అక్కడ నివసిస్తున్న జంట నగరాల పౌరులారా, గుర్తు పెట్టుకోండి. భూమి ఆగ్రహిస్తే, పంచభూతాత్మక ప్రకృతి ఆగ్రహిస్తే, ప్రతీకారం తీర్చుకోదలుచుకుంటే చర్యకి ప్రతిచర్య ఉండి తీరుతుంది. అదే జరిగితే పిల్లా పీచు కూడా మిగలరు. చెట్లు భూకంపాలు రాకుండా లోపలికి వేళ్ళుని భూమిని గట్టిగా పట్టుకుని దానికి దృఢత్వాన్ని ఇస్తాయి, వరదలను ఆపుతాయి, విపరీతమైన గాలుల వేగాన్ని కూడా ఆపుతాయి. చెట్లున్న చోట వర్షాలు పడతాయి. ఇంతగా మనల్ని రక్షించే ప్రకృతిని ఇంత ద్రోహం చేస్తున్నారే ఈ రాజకీయ నాయకులు కాదు, రాజకీయ విలన్ల రాక్షస క్రీడకి ఈశ్వరా, ఈ మానవ జాతి ఏ మూల్యం చెల్లించుకుంటుందో కదా. సాటి ప్రాణులకి ఇంత ద్రోహమా? ఏ ఆ 400 ఎకరాలు కాంక్రీట్ జంగిల్ చేయకపోతే చస్తావా నువ్వు? నీ వంశం చస్తుందా? చేసినందుకు మాత్రం చస్తారు మీరు. ప్రియ పుత్రీపుత్రులారా, ఒక విషయం గమనించండి. ఇది ఈ రెడ్ బుక్ అన్నది తొక్కలో మందలదిరి మాలోకం చెంబాకు కుమారుడు ఆ లోకేశంది కాదు. అది ఆ యువగళం అంటూ అతడు నేను రెడ్ బుక్ రాస్తున్నానన్నప్పటికీ డ్రామోజీ సజీవుడే. వాడిది ఆ వాడి వంశపారంపర్యంగా అంత క్రూరత్వం వాళ్ళ దగ్గరున్నది. జనాన్ని తన్ని తగలేసైనా నియంతృత్వంతోనైనా తాము జగజ్జేత అవ్వాలన్న కోరిక, అది వాడి రెడ్ బుక్. అంతకుముందు అమలు చేశారు కూడాను. రెడ్ బుక్ అన్న పేరుతో దాన్ని అది బహిర్గతమై ప్రదర్శితమవుతోంది అంతే. చూస్తూ ఉండండి. ఏం ఆంధ్రప్రదేశ్లో మందలదిరి మాలోకంది రెడ్ బుక్ అయితే మరి అది రేవంత్ రెడ్డికి ఎలా వచ్చింది? ఈ రెడ్ బుక్కు గల్లీ నుండి ఢిల్లీ దాకా, పల్లె నుండి పట్నాల దాకా, దేశ రాజధాని దాకా, అస్సలు రాష్ట్రాల నుండి దేశాల దాకా, అక్కడ నుండి ప్రపంచం దాకా ఇదే వాళ్ళ బుద్ధి, ఇదే వాళ్ళు జరపనున్నది. ఇప్పటికైనా ఎదుర్కోకపోతే ఏమీ ఉండదు. సొమాలియాలో వాళ్ళ ప్రయోగాల్లో భాగాలయ్యి చివరికి వాళ్ళు సముద్రపు దొంగలయ్యారు. మీరేమవుతారు? భాగ్యనగర జీవుల్లారా, మీకు అంత సీన్ కూడా లేదు.
అటు స్త్రీ కాదు ఇటు పురుషుడు కాదన్నట్టు మీరు ఇటు తిరగబడను లేరు, పోనీ కనీసం అధర్మ సొమాలియన్లలాగా అక్రమంగా కూడా తిరగబడలేరు, ధర్మంగానూ తిరగబడలేరు, అధర్మంగానూ తిరగబడలేరు. చచ్చు పుచ్చులయ్యి ఈ భారతీయులు, అందున ముఖ్యంగా తెలుగు వాళ్ళు తెగులు పట్టి ఉన్నారు. భాగ్యనగరం మరో బ్యాంకాక్ కాకముందే కళ్ళు తెరవండి. చెట్టు పుట్టకి కూడా మనతో పాటు బ్రతకగలిగే హక్కున్నది. సమదర్శనం చెయ్యాలి, సమవర్తనం కూడా యుక్తత మేరకు చెయ్యాలి. కాబట్టి ఆ రేవంత్ రెడ్డి అన్నవాడి రెడ్ బుక్కుని వాణ్ణి విరగతన్నండి. భౌతికంగా నేను ఈ పిలుపు ఇవ్వడం లేదు, సత్యాహింసలతోనే ఎదుర్కోండి. సత్యాహింసలకి వీడు ఎవడి వెనకాల దాక్కున్నాడో ఈ నకిలీ కణిక వారసుడు, వంశపారంపర్య గూఢచర్య వ్యవస్థాపకుడు, అందులో కొనసాగిన వాడు, ఆ బకింగ్హామ్ ప్యాలెస్నే సత్యాహింసలతో భారతీయులు ఎదుర్కొంటే ఏ భారతదేశాన్ని గెలవడం ద్వారా ప్రపంచం రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అయ్యిందో, ఏ భారత్ను వదులుకున్నాక అదే బ్రిటిష్ రాజవంశం బకింగ్హామ్ ప్యాలెస్కి పరిమితమయ్యిందో, బజారు వేశ్య డయానా సుందర్ని అది అంతర్జాతీయ వేశ్య, నేదురుమల్లి జనార్దన రెడ్డితో కూడా పడక పంచుకున్నంత వేశ్య. అలా తన బలం ప్రదర్శించే రాజీవ్ హత్యకు అతన్ని సమాయత్తం చేశాడు ఈ నకిలీ కణిక డ్రామోజీగాడు. కాబట్టి ఇది వాళ్ళ బుద్ధి కనుక తిరగబడితే అలాంటి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం ఆ బకింగ్హామ్ ప్యాలెస్కి పరిమితమయ్యి కరెంటు బిల్లులు కట్టలేక గౌను పిక్కల దాకా ఎత్తుకొని కరెంటు బోర్డుల మీద స్విచ్ ఆఫ్లు చేసుకుంటుందని నేను ఒకప్పుడు టపాకాయ పేల్చాను, నా అమ్మ ఒడిలో కూడా రాశాను బ్రిటిష్ ఆర్థిక మాంద్యం గురించి వార్తలు వచ్చిన నేపథ్యంలో. కాబట్టి ఆ తొక్కలో బ్రిటిష్ సామ్రాజ్యమే బొక్కబోర్లా పడింది. అలాగే ఆ పెద్దన్నను అనుకున్న అమెరికా దద్దమ్మై కూర్చుంది. సత్యము, అహింస, జ్ఞానంతో ఈ మొత్తం కుట్రల్ని ఎక్స్పోజ్ చేయడమే కుట్రలకి ఎవడైనా దమ్ముతో, కనీసం కౌరవులు దమ్ముతో కత్తి డాలు పట్టుకుని యుద్ధానికి వస్తే అప్పుడు తలపడచ్చు హింసతో. వీడికి అది చేత కాదు కదా, వీళ్ళు కుట్రలు చేసేవాళ్ళు. కుట్రల్ని హింసతో ఎదుర్కోలేం, అప్పుడు మన మీదే నిందొస్తుంది. దాన్ని అహింసతోనే ఎదుర్కోవాలి. కుట్రంటేనే అసత్యం, ఆ అసత్యాన్ని సత్యంతోనే జయించాలి. కాబట్టి భాగ్యనగర వాసులకు ఒక్కరికే కాదు, అందరికీ చెబుతున్నాను, చెక్ your self. సామాన్యులైన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, రేవంత్ రెడ్డిలు కాదు, వాళ్ళ రెడ్ బుక్కులు కాదు, రేపు మోడీ అనబడే కేడీ కూడా అమలు పరచబోయే రెడ్ బుక్కులు కాదు. మైనో అన్న శాల్తీ అంతకు ముందే అమలు పరిచింది. రాజకీయ నాయకుల మీద కూడా తన ప్రత్యర్థుల్ని కూడా, మాయావతుల్ని, మమతా బెనర్జీని, అవి అట్లాంటి స్వర్పణకలే ఈ జగన్ అన్నవాడిని అందరినీ తొక్కే ప్రయత్నం చేసి తొక్కబడి తమలపాకు నమలలేని వాళ్ళు ఒక రోల్లో వేసి దంచుతారు, అలా దంచబడి కొంపల కూర్చుంది 10 జనపదులు. ఆ శాల్తీ కొడుకు ముద్దపప్పు శుద్ధపప్పు అయి కూర్చున్నాడు. 50 దాటిన ముదురు బెండకాయ, ఇంకేం బ్రహ్మచారి, వార్ధక్యం కూడా వస్తుంది. కాబట్టి రెడ్ బుక్కులకి భయపడే బడ్డుగాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. రేవంత్ రెడ్డిలారా, చెంబాలారా, ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడు మైనోక్ కూడా సబార్డినేట్గా లేడు, తనకే డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది ఆ సిఐఎల్తోనో పైకి కనిపిస్తున్నటువంటి. అందుకే చెంబాని కూడా లెక్క చేయట్లే, ఎందుకంటే వాడికి ఈ గూఢచర్య యుద్ధం గురించి పెద్దగా తెలియదు కూడాను. ఆ ఎస్ జైపాల్ రెడ్డి అనే ఉత్తమ పార్లమెంటేరియన్, పార్టీలు చివరి దశలో పార్టీలు మారినవాడు, ఏ కాంగ్రెస్ని బండ తిట్లు తిట్టాడో అదే కాంగ్రెస్లో చేరి సోనియా కాళ్ళ దగ్గర పడ్డవాడు. 1999లో ఆ సోనియా తరపునే పోటీ చేశాడు, గెలిచాడో ఓడి చచ్చాడో నాకైతే తెలియదు, ఇప్పుడైతే చచ్చిపోయాడు అనుకుంటాను. కాబట్టి తెలిసి తెలియని పిల్లకాకి గూఢచర్య అని తెలిసి ఏదో తెలుసు అనుకుని రేవంత్ రెడ్డి ఎవరిని లెక్క చేయట్లేదు, చంబాని లెక్క చేయట్లేదు. ఒకవేళ బ్రతికి ఉంటే డ్రామోజీని కూడా లెక్క చేసి ఉండేవాడు కాదు. వాడు ఏ సిఐఏనో చూసి ఎగిరెగిరి పడుతున్నాడు, లేదా ఏ చైనానో చూసి. అవన్నీ కూడా డ్రామోజీ వలయంలో పూసలు. ఆ వలయం మా చేత చిక్కి ఉంది. ఖైమా కొట్టకపోతే చూసుకో, మానసికంగా నిన్ను ఖైమా కొట్టకపోతే చూడు. ఏ అడవిని నువ్వు దుంప నాశనం చేయాలనుకుంటున్నావో ఈ ప్రకృతిని నాశనం చేసి ఎవ్వడు బ్రతికి బట్ట కట్టడు. Revanth Reddy, check yourself, that's all. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. WWW. భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం పంచభూతాత్మక ప్రకృతి చల్లబడి శాంతపడి తన ఒడిలో ఈ మానవ జాతిని ఇముడ్చుకొని సర్వ ప్రాణికోటి పరస్పర సహకారంతో బ్రతికే విధంగా తిరిగి పాత రోజుల్ని, ఆ రోజుల నాటి ప్రజల ఆలోచన విధానాన్ని పరిరక్షించేందుకోసం, పెంపొందించేందుకోసం ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా సామాన్యులందరినీ, ప్రియ పుత్రి పుత్రులందరినీ స్వాగతిస్తున్నానండి. Thank you for watching.